హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఏం రెసిపీ చేస్తున్నా అంటే టమాటా పెసరపప్పు తోటకూర అనమాట. ఇది కర్రీ చేద్దామనేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది AMC cookware అండి, దీంట్లో చేస్తాను. రెండే రెండు నిమిషాలలో మీకు పప్పు రెడీ అయిపోతుంది. మనం తాలింపు వేసుకున్నాక టూ మినిట్స్ అంతే చాలు. ఇప్పుడు గిన్నె వేడెక్కిందండి. నేను స్టవ్ వెలిగించి ఆల్రెడీ స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టాను, అది వేడెక్కింది. దీంట్లోకి ఒక్క టీ స్పూన్ లేకపోతే టేబుల్ స్పూన్లో సగం వేసేయండి. కొంచెమే పడుతుందండి పప్పులోకి కానీ, అసలు ఈ గిన్నెలో ఏది వండినా కానీ కొంచెమే పడుతుంది నూనె. చూడండి ఎంతో కొంత చూడేసుకోండి, అసలు టేబుల్ స్పూన్ కూడా లేదు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉంది ఇది. కొంచెం ఇలా గిన్నెకి మొత్తం ఇలా అనుకోండి. అనుకున్నాక దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోండి, చిటపట అంటుంది. ఇది వేడి చేసేప్పుడు మూత పెట్టి వేడి చేస్తే మనకి తొందరగా వేడెక్కుతుందండి. చూసారా, అది చిటపట అంటుంది. అది కొంచెం వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి అది వేగిపోయింది జీలకర్ర. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. దీన్ని కొద్దిసేపు వేయించుకోండి, ఒక టూ మినిట్స్ కొంచెం మూత పెట్టండి. ఇది నార్మల్ లిడ్ అండి, మనం ప్రెషర్ తోటి ప్రెషర్ లిడ్ పెట్టేసి వండుకుందాము. ఒక టూ సెకండ్స్ అది వేగిన తర్వాత మనకి ఇలా అలవాటు కదా, కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకునేది బాగా అలవాటు అయిపోయింది కదా. లేకపోతే అన్నీ కలిపేసి కూడా పెట్టుకొని తర్వాత తాలింపు వేసుకోవచ్చు. కానీ ఇలా నూనెలో ఉడికించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. తర్వాత తాలింపు పెట్టే కంటే ఇప్పుడు తాలింపు పెట్టి వేయించుకుంటే బాగుంటుంది. వేగినాయండి. ఇప్పుడు దీంట్లోకి నేను కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేస్తున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పు వేస్తున్నా. దీన్ని కూడా ఒక్క రెండు నిమిషాలు ఒక్క సెకండ్ అట్లా వేయించుకోండి. ఆల్రెడీ నేను పెసరపప్పు వేయించి పెట్టుకుంటానండి, పొడి పొడిగా వేయించి పెట్టుకుంటాను. ఇప్పుడు దీంట్లోకి నేను టమాటాలు వేస్తున్నాను. ఒక్కసారి కలుపుకోండి. తర్వాత నేను తోటకూర కడిగేసి కోసి పెట్టుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నాను.
ఒకసారి దీన్ని కూడా కలిపేసుకోండి. హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, కూరకు సరిపోను సాల్ట్ అండి. ఒక టీ స్పూను ఫుల్గా వేస్తున్నాను కారము, మీకు సరిపోను వేసుకోండి. పావు టీ స్పూను జీలకర్ర మెంతుల పొడి అండి. ఇప్పుడు అంతా కలిపేసుకోండి ఒకసారి. ఇలా కలుపుకున్నాక ఒక్కరు ఒక్క సెకండ్ మూత పెడదామండి. చూద్దామండి. నేను ఇది మాకు బాగా ఇష్టం అన్నమాట, నెయ్యి వేసుకోవడం. ఇలా పప్పులలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందని వేస్తాను. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఓకే, ఇప్పుడు మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మనం దీనికి సరిపడా నీరు పోయాలి. నేను ఒక గ్లాస్ తీసుకున్నా కదా పప్పు, వన్ అండ్ హాఫ్ పోద్దాము. మనకి టమాటాల్లో వస్తాయి నీళ్లు, తర్వాత ఆకుకూర కూడా ఉంది కదా, సరిపోతాయండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి చూడండి ఎంత తొందరగా అవుతుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు చూసుకోండి ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా, లేదంటే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు ఈ లిడ్ ఉంది కదండి, ఇది ప్రెషర్ లిడ్ అనమాట. ఇది ఈ రెండు హ్యాండిళ్ళకు మధ్యన పెట్టాలి. పెట్టేసి ఇలా పైన నొక్కాలన్నమాట. ఇలా నొక్కితే దీన్ని లాక్ అయిపోతుంది, తక్కువ శబ్దం వస్తుంది, అంతే అండి. ఇంకా స్టవ్ మీడియంగా పెట్టుకోండి. పెట్టుకొని అది వేడెక్కింది కదా, ఇంకా వేడెక్కిన తర్వాత మనం మీడియంగా పెట్టేసుకొని ఈ పక్క నుంచి మనకి స్టీమ్ వస్తుందండి, దాన్ని బట్టేసి మనము దింపేసుకోవచ్చు. చూసారండి, నేను పెట్టి కూడా ఒక రెండు నిమిషాలు కూడా కాలేదు, వన్ అండ్ హాఫ్ మినిట్ అయింది అంతే. ఎట్లా స్టీమ్ వస్తుంది చూడండి, ఈ పక్క నుంచి అటు పక్క లాక్, ఈ పక్కన మనకి స్టీమ్ వస్తుంది. అంటే లోపల కుక్ అయినప్పుడే ఇలా స్టీమ్ వస్తుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకోవాలి, అంతే అండి. ఇది గిన్నె బాగా మందంగా ఉంటుంది కదా, ఇంకా ఒక పావు మంత్ ఉడికేది ఉంటే ఆ హీట్కి అది కుక్ అయిపోతుంది అనమాట. నేను స్టవ్ బంద్ చేశాను, తర్వాత చూపిస్తాను. అసలు ఎంత తొందరగా అవుతుందండి, అసలు మనకి చాలా టైం సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. చూద్దామండి కుక్కర్ చల్లగా అయిందో లేదో. ఇప్పుడు మనకు చల్లగా అయిందా లేదా తెలవడానికి ఇది నొక్కాలండి. ఇలా నొక్కితే ఇలా స్టీమ్ వస్తుంది కదా, అంటే ఇంకా అది కూల్ కాలేదన్నమాట. ఇది ఎప్పుడైతే మనం నొక్కినప్పుడు ఏమీ రాదో అప్పుడే మనకు ఈ లాక్ ఓపెన్ అవుతుంది, అంతదాకా అస్సలకి కాదండి. చూడండి ఇంకా వస్తుంది, ఇంకా లోపల బాగా స్టీమ్ ఉందన్నమాట. స్టీమ్ అంతా పోయిన తర్వాత మనం అప్పుడు ఆటోమేటిక్గా లాక్ మనం తీయగానే ఓపెన్ అవుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుందండి, చూద్దాము అది కూల్ అయ్యేదాకా. చూడండి స్టీమ్ అంతా పోయింది, అంటే మనకు చల్లగైపోయినట్టు. ఇప్పుడు నేను లాక్ ఓపెన్ చేస్తాను.
చూడండి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో చూసారా? ఇంకా అంతే, గిన్నెలోకి వేసుకోవడమే. చాలా బాగా అయిందండి. చాలా తక్కువ టైంలో టేస్టీగా, ఆయిల్ తక్కువ, కారాలు ఉప్పులు తక్కువ. ఓకే, నేను దీన్ని గిన్నెలోకి వేసుకుంటాను. చాలా బాగుందండి, ఏమి తక్కువ లేదు, చాలా బాగుంది. అన్నంలోకైతే సూపర్ ఉంటుంది, ఒట్టి కూడా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. ఇలా ఒకసారి చేసుకొని చూడండి. ఈ గిన్నెలలో చేస్తే ఇంకా టేస్టీగా ఉందండి. ఓకే అండి, మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.